డెఫినెట్లీ. సార్, నవోదయ స్కూల్స్‌లో english మీడియం ఉందా ఇప్పుడు ప్రస్తుతానికి నడుస్తుంది సార్?
యా, english మీడియం ఉంటుంది.
అవునా? కానీ మీరు ఆల్మోస్ట్ మాక్సిమం తెలుగు మీడియంలోనే చదివినట్టున్నారు కదా!
లేదు, నేను english మీడియంలో చదివాను.
చదివారా?
యా, నవోదయ స్కూల్.
ఓకే. అంటే నాకు చెప్పిందేంటంటే అప్పట్లో ఒక 10 ఏళ్ల క్రితం english మీడియం లేదు నవోదయ స్కూల్స్‌లో. పర్టిక్యులర్‌గా వీళ్ళు సెపరేట్‌గా నేర్చుకోవాల్సి వచ్చేది అని. సో, నవోదయ స్కూల్స్‌కున్న ఆ ఇంపార్టెన్స్ ఏంటి?
యా
అందులో మీకు దొరికేది ఏంటి అనేది నాకు ఎప్పటికీ పెద్ద క్వెషన్ మార్క్ అసలు.
యా నేను చెప్తాను. నవోదయ స్కూల్స్లో 6th క్లాస్లో జాయిన్ అవుతాము, 12th class వరకు ఉంటుంది.
ఓకే. హుహు.
సో 6th జనరల్గా తెలుగులోనే ఉంటుంది, 7th Telugu and English, 8thకి వచ్చేసరికి కంప్లీట్గా english, అంటే గ్రాడ్యువల్గా english మీడియంలోకి ట్రాన్స్ఫార్మ్ చేస్తారనమాట.
రైట్.
సో కంప్లీట్గా english మీడియం ఉంటుంది. అందులో నవోదయ స్కూల్లో ఏంటంటే they are completely manned by Navodaya Vidyalaya Samiti, అంటే మిగతా వాటి యొక్క ఇంటర్ఫియరెన్స్ ఉండదు, ఫండింగ్ కూడా బాగుంటుంది. అండ్ అక్కడ ఇంటిగ్రేషన్ పాలసీ అని ఉంటుంది, నేషనల్ ఇంటిగ్రేషన్ పాలసీ. అంటే సదరన్ స్టేట్స్లో చదువుతున్నటువంటి పిల్లల్ని నార్త్ ఇండియాకి పంపిస్తారు.
హ్మ్. ఓకే.
సో నార్త్ ఇండియాలో ఉన్నటువంటి పిల్లల్ని ఇక్కడికి పంపిస్తారు. అంటే స్టూడెంట్స్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ లాగా ఉంటుంది అనమాట.
హుహు.
ఒక 20% ఆఫ్ the చిల్డ్రన్ని ప్రతి సంవత్సరం నాన్ హిందీ స్పీకింగ్ ఏరియా నుండి హిందీ స్పీకింగ్ ఏరియాకి, హిందీ స్పీకింగ్ ఏరియా నుండి నాన్ హిందీ స్పీకింగ్ ఏరియాకి.
హ్మ్. ఓకే.
సో ఆ పాలసీలో భాగంగా jowaharnavodaya విద్యాలయ కర్నూలు నుండి నేను రాజస్థాన్లో చదివాను.
హ్మ్.
సో 9th class మొత్తం నేను రాజస్థాన్లో 1 ఫుల్ ఇయర్ చదివాను, జాలోర్ డిస్ట్రిక్ట్లో.
Okay.
So it is basically meant for understanding the different cultures. అంటే చిన్న పిల్లలు వేరే రాష్ట్రంలో వేరే భాష, వేరే సంస్కృతి, దాన్ని అర్థం చేసుకోవడము, అంటే ఆ నేషనల్ ఇంటిగ్రేషన్ పాలసీ ఎఫెక్ట్ కావాలంటే, జాతీయ సమైక్యత రావాలి అంటే డిఫరెంట్ కల్చర్స్ని అండర్స్టాండ్ చేసుకోవాలి, డిఫరెంట్ కల్చర్స్ని రెస్పెక్ట్ చేయగలగాలి.
హ్మ్.
సో ఆ విధమైనటువంటి పాలసీ ఉందన్నమాట. అండ్ that is అదొకటే కాకుండా 3 లాంగ్వేజ్ ఫార్ములా ఉంటుంది నవోదయ స్కూల్స్లో.
హ్మ్.
తెలుగు అంటే local language, vernacular, English, Hindi.
హ్మ్. Sir.
So we are taught in 3 different languages. So ఎక్కడికి వెళ్ళినా హిందీ అంటే you can like go to any Hindi speaking area and English ఉంటుంది, వెర్నాక్యులర్ లాంగ్వేజ్లో కూడా ప్రావీణ్యం వస్తుంది కాబట్టి.
హ్మ్.
So Navodaya schools are one of the best residential schools in the entire country. So ఒక్కో జిల్లాకు ఒకటే ఉంటుంది.
ఓకే.
అండ్ సెలెక్షన్ కూడా it will be based on the competition అనమాట. ఓపెన్ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉంటుంది.
హుహు.
సో అందులో కొంత అంటే they are meant for rural ఏరియాస్లో ఉండి బ్రైట్ స్టూడెంట్స్ కోసము పెట్టినటువంటి స్కూల్స్ అనమాట.
రైట్.
ఎవ్రీ ఇయర్ ఒక 80 మెంబర్స్ని తీసుకుంటారు త్రూ that exam.
అంటే ఏ ప్రాతిపదికన ఎక్కువ తీసుకునే అవకాశం ఉంది సార్?
అంటే రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి పిల్లల్ని తీసుకుంటారు. అంటే 75% రూరల్ బ్యాక్గ్రౌండ్ నుండి తీసుకుంటారు, 25% from urban areas, and 50-50, 50% girls, 50% boys.
హ్మ్. okay. Okay.
So 80లో 40 members girls ఉంటారు, 40 బాయ్స్ ఉంటారు అనమాట.
అక్కడే ఉండడం, అక్కడే చదువుకోవడం, అక్కడే food, Residential.
Yes, residential schools. Yeah, కంప్లీట్గా they are cut off from ఒక విలేజ్ కానీ లేదంటే దూరంగా ఉంటాయి సపరేట్ స్కూల్స్.
బయట ప్రపంచానికి దూరంగా ఉంటారు.
సో చాలా బాగుంటుంది.